హలో అండి అందరికీ నమస్కారం కథ ప్రాంగణానికి స్వాగతం అక్షరాలు కంటతడి పెట్టడం మీరు ఎప్పుడైనా చూసారా ఆ వినాయకుడు తల్లి పార్వతీదేవి వడిలో పెరిగాడు ఈ గణపతి సాక్షాత్తు దేవి ఒడిలో పెరిగాడు సేదు తీరాడు చిన్నప్పుడు కలిసి ఆడుకున్న మేనకోడలు అతని జీవితంలోకి ప్రవేశించింది అతని సహచర్యంలో అతనికి అన్ని తానే అయ్యింది ఒక్కసారిగా ఆ బంధం శిలవని నిష్క్రమించింది శరీరంలో సగభాగం అతన్ని వదిలి వెళ్ళింది ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు మేనరామతో పంచుకున్న విషాద క్షణాలు విషాదం మాటన తాగిన క్రీనీడరు ఇది నా భార్య లేని తొలి వినాయక చవితి తల్లి పార్వతి అమ్మను చూడలేదు నా లక్ష్మిలో అమ్మను చూసుకుంటుంటే ఆ వెలుగును కూడా నాకు దూరం చేస్తే ఎలా తల్లి నీ బిడ్డ పేరే పెట్టుకున్నాను కదమ్మ అక్కడ నా లక్ష్మి పదిలం అని చెప్తుంటే అక్షరాలు కంట తని స్వరం విలపించింది ఒక శోకం శ్లోకమైంది కొమ్మనాపల్లి నాపల్లి గణపతిరావు స్వరంలో జ్ఞాపకమైంది ప్రముఖ రచయిత కొమ్మనాపల్లి గణపతిరావు స్వరకథనం త్వరలో